అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను ఆయన విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత నిధులను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా మనకు రైతులకు మరొక ప్రకటన అయితే చేశారు. ఇక ఎవరైతే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నారో ఆ రైతులకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి డబ్బులు విడుదల చేస్తూ ఉంది మన కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే చాలామంది రైతులకు ఇంకా డబ్బులు పడలేదని అంటున్నారు. మరి ఏ రైతులకు డబ్బులు పడవు, ఏంటి, ఎందుకు డబ్బులు పడట్లేదు అనే విషయాలకు సంబంధించి డబ్బులు పడని రైతులు కనుక ఇలా చేస్తే మీకు వెంటనే కూడా నేను డబ్బులు అయితే వేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఏ చిన్న అప్డేట్ అయినా కూడా ఈ వీడియో కింద మనకు ఏదైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరిన్ని అప్డేట్స్ రావాలి, మరింత సమాచారం మీకు రావాలి అనుకుంటే మీరు నేరుగా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అయినా annadata sukhibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పారు. మరి ఇందులో మనకు annadata sukhibhava డబ్బులు అయితే జమ కాలేదు, కానీ పిఎం కిసాన్ డబ్బులను అయితే మనకు విడుదలైతే చేసింది కేంద్ర ప్రభుత్వం. ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకి యొక్క రైతులందరికీ కూడా ఆయన డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతులందరికీ కూడా పడుతూ ఉన్నాయి. ఇక డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. అంటే ఎవరికైతే అర్హత ఉందో వారికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయని, ఇక మిగిలినటువంటి వారికి డబ్బులు వేసే అవకాశం లేదని కూడా చెప్పింది. మరి ఎవరికి డబ్బులు వేయలేదు అని చూస్తే ఎవరైతే ఇంకా కూడా ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి మనకు డబ్బులు వేయట్లేదని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలలో భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల గురించి ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఆయన మాట్లాడుతూ కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనం ఇప్పటికే 3 విడతల డబ్బులు ఈ సంవత్సరానికి సంబంధించి విడుదల చేసేయడం జరిగింది. ఈ డబ్బులు 19వ విడత కింద పడుతూ ఉన్నాయి 2000 రూపాయలు. మరి 19వ విడత కింద డబ్బులు పడినటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. అలాగే గతంలో కూడా 17వ విడత కానీ 18వ విడత కానీ పడినటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి డబ్బులు పడినటువంటి రైతులందరికీ కూడా మనకి డబ్బులు పడాలంటే మీరు తప్పకుండా ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవాలి. ఈ ఈకేవైసీ అనేది ఎప్పుడైతే మీరు పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ డబ్బులు జమ కానటువంటి రైతులంతా కూడా ఒకసారి మీరు ఈకేవైసీ అయిందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ కనుక అయ్యుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈకేవైసీ ఎవరికైతే కాలేదో వారు ఒకసారి అయిందా లేదా అనేది మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క ఈకేవైసీ అయిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇలా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే నేరుగా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా ఏంటంటే మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా ఆయన డబ్బుల విడుదలకు సిద్ధమైపోయారు. మరి annadata sukhibhava పథకానికి సంబంధించిన నిధులు అయితే మీకు పడుతూ ఉన్నాయి కాబట్టి ఈ నిధులకు సంబంధించి మనకు కీలక ప్రకటన జారీ చేశారు ఆయన. ఇక ఈ నిధుల విడుదలలో భాగంగా ఏంటంటే అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఆయన ప్రత్యేకంగా ఈ యొక్క పథకం గురించి అయితే ఆయన చర్చించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ పథకం గురించి చర్చించి ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు మేలు జరిగే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక 3వ తారీఖున బడ్జెట్లో నిధులు కేటాయించి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. మరి ఈ యొక్క పథకానికి మీరు ఈ మార్చి నెలలో annadata sukhibhava పథకానికి మీరు అప్లై చేసుకోవాలని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి annadata sukhibhava పథకానికి మీరు ఎలా అప్లై చేసుకోవాలనేది కనుక మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీరంతా కూడా తప్పకుండా ఈ యొక్క పథకానికి పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account xerox సహాయంతో మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇలా కనుక అప్లై చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీకు రావడం అయితే జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క annadata sukhibhava పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమయ్యారు కాబట్టి మనకు ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులను విడుదల చేసేందుకు కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు. ఇక రైతులు ముందుగా ఈ మార్చి నెలలో అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్ నుంచి కూడా ఈ యొక్క annadata sukhibhava డబ్బులను విడుదల చేసి మీ యొక్క ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా మనకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ఇప్పటికే పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. తీసుకుని ప్రతి రైతు కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు పొందవచ్చు అనమాట. కాబట్టి మీరు ఒకసారి ఈ విధంగా చెక్ చేసుకునే డబ్బులు అయితే తీసుకోండి. మీకు అనేక పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆర్థిక సాయం అయితే చేయబోతున్నాయన్నమాట. ప్రతి రైతు కూడా ఈ విధంగా మీరు చేసుకునే డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. ఇక దీంతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా త్వరలోనే డబ్బులు వేస్తామని కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ రైతుల సంక్షేమం కోసమే మేము ఎదురు చూస్తున్నాం, రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే నినాదంతో ఆయన ఈ యొక్క మరికొన్ని పథకాలను కూడా రైతులకు విడుదల చేసేందుకు ఆయన సిద్ధమైపోయారు. మరి ఈ డబ్బులు అయితే రైతులకైతే పడతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇది మనకు రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి.